ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి ప్రత్యేక శుభాలు యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో తెలియజేస్తున్నాను. మరి ఈ దినం ఈ శుభ సమయంలో మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆదరించాలని కోరుకుంటున్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా ఆదరించాలని, మరి తన సత్యాన్ని వెల్లడి చేయాలని ఆశపడుతున్నాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుని రాజ్యంలో ప్రవేశించగలరని మరి యేసుక్రీస్తు వాగ్దానం చేస్తూ హృదయాల్ని బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. మరి వాక్యాన్ని బట్టి యేసుక్రీస్తు ద్వారా ఎవరు దేవుని రాజ్య సంబంధులు అవుతారు? మరి ఆ విధంగా రాజ్య సంబంధులు అయిన వారే, అంటే దేవుని రాజ్య సంబంధులు అయిన వారే రక్షణ పొందుకుంటారు అని వాక్యము చెప్తుంది. అందరూ అనుకుంటారు రక్షింపబడడం ద్వారా అప్పుడు దేవుని రాజ్యంలోకి వచ్చి దేవుని రాజ్య సంబంధులు అవుతారు అని. కానీ కాదు, ఎవరు దేవుని రాజ్యంలో ఉంటారో వాళ్ళకే రక్షణ అనేది ఉంటుంది. మరి ఎవరు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అంటే యేసుక్రీస్తుని విశ్వసించిన వారు మాత్రమే, ఆయనకి విధేయత చూపించిన వారు మాత్రమే, ఆయన పరిశుద్ధంగా యథార్థంగా జీవించే సమూహాలు మాత్రమే, ఏకైక క్రీస్తు సంఘం మాత్రమే మరి దేవుని రాజ్యంలో అంటే దేవుని పరిపాలనలోకి అడుగు పెట్టగలదు. ఆయన గౌరవిస్తున్నాము, మహింపరుస్తున్నాము, స్తుతిస్తున్నాము అనడానికి సాక్ష్యంగా మరి ఆయన అనుసరించిన ప్రతి న్యాయమైన, పరిశుద్ధమైన, యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉంటారు. వారే దేవుని రాజ్య సంబంధులు. ఆ విధమైన రాజ్య సంబంధులే యేసుక్రీస్తు మూలంగా నిశ్చయించిన రక్షణకి పాత్రలుగా ఎంచబడతారు. అంటే వారికి మాత్రమే యేసుక్రీస్తు ద్వారా రక్షణ ఉంది.
మీరు నా ద్వారా రక్షణ పొందుకుంటారు. దానికన్నా ముందు నా ద్వారా దేవుని రాజ్య సంబంధులు అవుతారు. దేవుని రాజ్యంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ కూడా నా రక్షణ అనుభవించి మేలు పొందుకుంటారు. తద్వారా దేవుడు యేసుక్రీస్తు ద్వారా నిర్ణయించిన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని, దీవెన్ని, ముఖ్యంగా ఆయన ప్రేమను పొందుకుంటారు. ఆయన ద్వారా అభివృద్ధి చెందుతారు. అది ఆత్మీయంగా, ఆర్థికంగా, అన్ని రీతులుగా. మరి ఈ విధంగా యేసుక్రీస్తు తన ద్వారా దేవుని రాజ్యంలోకి అడుగు పెడతారు. ఆ విధంగా ఫలిస్తారు అని వాగ్దానం చేస్తూ ఆదరిస్తున్నాడు. మరి విశ్వసించిన వారు, విధేయత చూపించిన వారు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ బ్రతికే వారందరూ కూడా మరి వాగ్దానం స్వతంత్రించుకుందురుగాక. వారి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ఆమేన్.